లవ్ you రాధి, నా ముద్దుల పెళ్ళామా అంటూ aghori కాల్ ఇప్పుడు లీక్ అయింది. ఇది వింటే నిజంగా మీరే షాక్ అవుతారు. ఒకసారి వినండి.
నిన్ను చాలా మిస్ అవుతున్నా.
నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా, నేను నిన్ను చాలా మిస్ అవుతున్నా, నేను నిన్ను చాలా మిస్ ఓ వీడి సరసాలు, వీడి మాటలు వింటే నిజంగా నవ్వాలా, వీడిని తిట్టాలా, ఏం చేయాలో కూడా అర్థం కావట్లే.
రాధి, చాలా మిస్ అవుతున్నా, చాలా
రాధి చాలా మిస్ అవుతున్నా, చాలా గుర్తుకొస్తున్నావట.
గుర్తుకొస్తున్నా. బట్ ఏం చేస్తాం, కానీ నేను వచ్చుడుతోనే అయితే నీకైతే తాళి కడతాను రాధి.
ఓ వచ్చుడితోనే రాధికి తాళి కడతారట మన సంసారి.
Love you, love you,
Love you, love you,
miss you, love you.
miss you కూడా బాబా బాబా.
నాతో నవ్వట్లేదమ్మా, చాలా పెయిన్గా ఉంది.
ఆయనతో అవ్వట్లేదట, చాలా పెయిన్గా ఉందట, నొప్పిగా ఉందట, భరించలేకపోతున్నట ఆ గ్యాప్ని.
అట్లా నీకైతే ఎప్పుడు నేను ఈ ప్రేమనైతే నా నుండి నీ నుండి మన ఇద్దరం జీవితాంతం ఇలా కలిసిమెలిసి ఒకటే ఇంట్లో ఉండాలని నా కోరిక.
ఆమెతోట జీవితాంతం ఒక్కటే ఇంట్లో కలిసి ఉండాలని కోరికట. నీకు కింద అంగం లేదు, నువ్వు ఆడా కాదు మాడా కాదు, రాధి అని బోధి అని అటు వర్షిణి అని ఇలా ఎంతమందికి మాయమాటలు చెప్పి మభ్యపెట్టి మోసం చేస్తావు రా aghori శ్రీనివాస్. నీ అన్ని నీ వాయిస్ రికార్డులు, నీ మోసాలు, ఎంతమందిని మోసం చేస్తావు అన్నీ బయటకు వస్తున్నాయి ఒక్కొక్కటి.
ఆ కోరికను నువ్వు ఎంత దూరం తీసుకెళ్తావు అనేది your decision. But
ఆ కోరికని అట ఎంతవరకు తీసుకెళ్ళి ఆమె డిసిషన్ అట.
for ever never నువ్వు ఎప్పుడు నాకు డిఫరెంట్ ఇంకా, అంటే ఇంకా అది నువ్వు వేరు, ఇంకా అందరు వేరు, నా బెస్ట్ వేరు, నువ్వు వేరు అంతే. నీ లెవర్ వేరు ఇంకా అంతే. నీకు
ఈయన మాటలు చూడు, నువ్వు వేరు, అసలు నువ్వు నెక్స్ట్ లెవెల్, నువ్వు సపరేటు, నువ్వు నాకు స్పెషల్. అసలు ఈయన మాటలు చూడండి.
తాళి కట్టిన తర్వాత నీకే అర్థమైతే నా ప్రేమ.
తాళి కట్టిన తర్వాత అర్థమైందట, తాళి కట్టిన తర్వాత ఈయన ప్రేమ అర్థమైందట.
చూసారా, మీరు చూడాల్సిన
ఇలా ఎంతమందికి తాళీలు కడతావు రా aghori శ్రీనివాస్? aghori అని చెప్పుకుని తిరిగే శ్రీనివాస్, ఎంతమందికి తాళీలు కడతావు, ఎంతమందికి మాయమాటలు చెప్తావు? సిగ్గు లేదు, శరం లేదు, నువ్వు అఘోరవా? అఘోరా ఇలా మాయమాటలు చెప్పి ఆడవాళ్ళని టార్గెట్ చేసి లోక కళ్యాణం అని పేరు చెప్పి కళ్యాణం చేసుకుంటావా? aghori ఒక ఏదైతే ఒక కమ్యూనిటీకి నువ్వు ఒక చెడ్డ పేరు తీసుకొస్తున్నావు, నువ్వు అఘోరికి సంబంధించిన జాతివే కాదు.
వాళ్ళు కనుక ఇవన్నీ చూస్తే వింటే మాత్రం నిన్ను ఎక్కడ ఎక్కడ బలి చేసేది తెలియదు. నువ్వు కనుక హిమాలయాల్లో కాశీకి పోతే మాత్రం నీ వీడియోలు చూస్తే నిన్ను అక్కడే హంతం చేస్తారు. నువ్వు తెలుగు రాష్ట్రాలకు వస్తే ఇక్కడ చెప్పుల దండేసి నిన్ను సెంట్రల్ జైల్లో కూర్చోబెడతారు. నీకు చెప్పకూడే గతి. నువ్వు తొందరగా ఇవన్నీ మానుకొని వర్షిని పంపించి వాళ్ళ తల్లిదండ్రులకు ఆమెను అప్పగించు. అంతేగాని ఇలా నీది ఒక్కొక్కటి బయటకు వస్తుంటే అందరికీ రక్తం ఇట్లా ఉడికిపోతుంది. నిన్ను ఎప్పుడెప్పుడు నిన్ను తీసుకొచ్చి జైలు వేసి నిన్ను గట్టిగా ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి అందరు వెయిట్ చేస్తున్నారు. నీకు చెప్పుల దండేసి ఊరేగిద్దామని చూస్తున్నారు. త్వరలో నీకు అది అవుతుంది, మూడుద్ది. నేను చెప్తున్నా కదా, డే వన్ నుంచి నీ గురించి ప్రతిదీ మాట్లాడుతున్నా. నువ్వు చేసే అన్నీ కూడా ఒక్కొక్కటి బయటకు వస్తాయి. తర్వాత నీకు మామూలుగా ఉండదు. నువ్వు జీవితంలో నీకు మళ్ళీ తప్పు చేయాలంటే నువ్వు వణికి పోవాలి, అర్థమవుతుందా? నీకు ఆ రేంజ్లో ట్రీట్మెంట్ ఇస్తారు. త్వరలో అది కూడా వస్తుంది రోజు, వెయిట్ అండ్ సీ.